శ్రీ వరలక్ష్మి వ్రత కథ. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడు ఇట్లు చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒకదానిని శివుడు పార్వతికి తెలియజెప్పెను. లో లోకోపకారానికై దానిని మీకు వివరంగా వివరిస్తున్నాను, శ్రద్ధగా వినవలసింది. పూర్వము శివుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రాలతో పరమేశ్వరుణ్ణి కీర్తించుచున్నారు. ఆ మహత్కర ఆనంద సమయంలో పార్వతీదేవి శివు పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతమునొకదానిని ఆనతీయవలసింది అని అడిగ అడిగింది. అందుక త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను ఉద్ధరిస్తూ ఉన్న వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దాని విధి విధానము వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతము చేయవలెను అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వ్రతము ఈ వరలక్ష్మి వ్రతమునకు ఆదిదేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతమునకు చెయ్యవలసిన విధి విధానము తెలియజెప్పవలసింది అని అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరంగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండీనము అనబడు పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కూడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఓ బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తామామలను సేవించి మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేదన్నమాట. వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంన చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీయందు అనుగ్రహం కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చి శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదనని చెప్పి అంతర్ధానమయ్యను.
చారుమతికి వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించుట. చారుమతి అత్యంత ఆనందములు పొంది, హే జననీ, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వలన నీ పాదదర్శనం నాకు కలిగింది అని పరి పరి విధాలుగా వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పాను. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతి వరలక్ష్మి వ్రతమును చేసుకోవలసిందిగా చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతికి కలు కలను గురించి విన్నవారై పౌర్ణమికి ముందు వచ్చు రాబోయే శ్రావణ శుక్రవారం రోజు ఎదురు వరకు ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టుబట్టలు ధరించి అందరూ చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మంటపం ఏర్పరచి ఆ మంటపంపై బియ్యం పోసి పంచ పళ్ళ ఫలాలు, రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైన వారు స్వర్ణ, రజిత, తామ్ర, మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష భోజనాలు నివేదించారు. తొమ్మిది పోగుల తోరణము చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణం చెయ్యగానే కాళ్లకు అందియలు గల్లు గల్లుమని మోగాయి. రెండవ ప్రదక్షిణ చెయ్యగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణం చేయగానే అందరూ స్వర్ణాభరణ భూషితులు అయ్యారు. చారు చారుమతి యొక్క వరలక్ష్మి వ్రతం ఫలితంగా ఇతరుల స్త్రీ ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయారు. ఆయా స్త్రీల ఇళ్ళ నుండి గజ, తురగ, రథ వాహనాలు వచ్చి వారిని ఇళ్లకు తీసుకెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలి పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా వారంతా ఆమె వర వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు.
మునులారా, మహర్షులారా, ముముక్షులారా, శివుడు పార్వతిని ఉపదే ఉపదేశించిన వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తారంగా మీకు వివరించాను. సూత మహర్షి ఈ కథ ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారో ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహర్షి తెలియజెప్పాడు. ఎవరైతే ఈ కథ వింటారో వాళ్లకు సూత మహర్షి చెప్పిన ప్రకారము సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ కథను వినండి. విన్న తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.